బోధలో స్థిరంగా ఉండు. ఏ బోధ పడితే ఆ బోధ ఎలవాక. ఈ రోజున పరిస్థితి ఎట్లా తయారైందంటే ఒక్క మాట ఎందుకో చెప్పాలి. ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ప్రభువా, ఏంటి ఏంటని అనిపించింది. దేవుడు దీర్ఘశాంతాన్ని చాలా మంది బోధకులు నిరర్థకం చేస్తుంటే, ప్రజలు వెర్రి వాళ్ళలాగా వెంబడిస్తూ ఉంటే నా మనసు హృదయ వేదంతో నింపబడింది. ఒక ఆయన అన్నాడు, నేనంటే ఎంతమందికి ఇష్టం, చేతులు ఎత్తుతారా? ఎత్తారు కొంతమంది, సగం మంది. నేను మీ ఇంటికి వస్తే కానుకిస్తారా లేదా? తల ఊపుతున్నారు సగం మంది. కానుకిస్తా ఉన్న వాళ్ళు చేయి చూపించండి. ఆ సభలో ఉన్న వేల మందిలో సగం ఎత్తారు. అయితే రేపు మీ కానుకను తీసుకొని రండి. తీసుకొస్తారా? తీసుకొస్తారా? చేతులు ఎత్తండి. నువ్వంటే ఎవరికి ఇష్టం ఉండాలో? నువ్వు ప్రకటించే దేవుని వైపుకు ప్రజల్ని త్రిప్పు. తమ వైపుకు తిప్పుకుంటున్నారండి ప్రజల్ని. నువ్వంటే ఒకడికి ఇష్టం ఉంటే ఎంత, ఇష్టం లేకపోతే ఎంత. అభిమానులను సంపాదించుకునేది కాదు సేవ, అది కాదు బోధ, అది కాదు పరిచర్య. క్రీస్తు వైపుకు ప్రజల్ని ఆకర్షించగలరు. నీలో ఉన్న అగ్ని చేసే పని ఏంటంటే క్రీస్తు వైపుకు ఆకర్షిస్తుంది ప్రజల్ని. నీలో దురాత్మ ఉంటే నీ వైపుకు నువ్వు తిప్పుకుంటావు. ఒకడున్నాళ్లే భక్తి లేనోడు, దేవుడు ఎప్పుడో కొడతాడు. ఇలాంటివి చూసినప్పుడు హృదయం కకలావికలం అయిపోయింది, నాకు మండిపోద్ది. అబద్ధ బోధకులందరికీ చెక్ పెట్టే టైము ఒకరోజు ఉంటుంది. అగ్నితో నింపబడిన దైవ సేవకులే ప్రాపకం చెందబోతున్నారు. స్తోత్రం చెప్పండి. ఆ చర్చికి వెళ్తే అన్ని వేల మంది వస్తారు. అరే వేల మంది కాదురా నాయన, ఆ సేవకుడు అగ్ని ఉందా లేదా? 10 మందికి బోధిస్తే తప్ప, 10 మంది సంఘానికి కాపరి, అగ్ని ఉందా లేదా? 1,00,000 మందికి కాపరి అయితే ఎవరికి గొప్ప? లేదుగా అగ్ని. యేసయ్య సైతమే నాది కాదురా నాయన బోధ ఎవరిది? మరి నువ్వెవడవే? నేనంటే ఇష్టమే, నా ఇష్టం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు ఇష్టం లేదు, ఏం చేస్తావు? బట్టలు తీసుకుని వెళ్ళిపోతావా జనాల మధ్యలో పరిగెత్తుకుంటా? అడుక్కునేవారు కూడా అవాక్కయ్యేటట్టు అడుక్కుంటున్నారు సేవకులు. నేనంటే అంతమందికి ఇష్టం, కానుకలు తీసుకుని ఇష్టం ఏంటారు నాయన? అన్ని చంపుకొని ఇక్కడికి వచ్చాం. మనల్ని ఇష్టపడితే కాదు ఇక్కడ సేవ జరిగేది, మనలో ఉన్న అగ్నిని ఇష్టపడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనలో ఉన్న యేసుని ఇష్టపడాలి. హల్లెలూయా. ఒకవేళ మనల్నే ఇష్టపడాలనుకుంటే ఎవడైనా క్వాలిఫై అవుతాడండి నీలో నాలో. నన్ను చూసి ఏమి ఇష్టపడాలి? నేను పాపిని, ఆయన రక్షించకపోతే నేను ఎవడిని? ఆయనే నిన్ను రక్షించకపోతే నువ్వెవరు? నీ గుర్తింపేది? యేసు రక్తము కదా నీ గుర్తింపు, ఆయన రక్షణ కదా నీ గుర్తింపు, ఆయన నామము కదా గుర్తింపు, నువ్వు పొందుకున్న ఆత్మ కదా గుర్తింపు, అది కదా నీ గుర్తింపు. యేసన్న గారు బ్రతుకున్న దినాల్లో ఒక ప్రసంగంలో ఏం చెప్పాడంటే, అసలు నేను ఎవడినండి? యేసన్న అనేవాడు ఎవడండి? యేసయ్య రక్షించకపోతే అన్నాడు. హృదయం మండిపోతుందండి.
ఫినేహాసు దేవుడు సహించలేనిది సహించలేకపోయాడు. అందుకే అనేకులు ఇలాంటి సేవకులు లేచుదురుగాక. నేనేమంటానంటే బెల్లం ఉన్న చోటకి ఈగలు వెళ్తాయి. అందుకని అక్కడ ఏదో పెద్ద అద్భుతం ఉందనుకోవాకండి. First of all, we need Holy Spirit in our ministries. మన పరిచర్యల్లో దేవుని అగ్ని ఉండాలి. హల్లెలూయా. నీ విశ్వాస జీవితంలో దేవుని అగ్ని ఉండాలి. బోధలో దేవుని అగ్ని ఉండాలి. పరిచర్యలో ఏముండాలి? అగ్ని ఉన్న చోటకి వెళ్ళు. నేనేమన్నావు? నేను ఇష్టమా? ఇది సినిమా యాక్టర్ల అభిమానుల సంఘమా? అలాంటి వాళ్ళ టీవీ ప్రోగ్రాంలు చూడొద్దు. వాళ్ళు అబద్ధ బోధకులు, కుక్కలు. వాళ్ళకి ఎంత తిన్నా తృప్తి లేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక దినమున దేవుడు చెదరగొట్టబోతున్నాడు వాళ్ళందరినీ. తొలకరి వర్షము రాబోతా ఉంది. స్తోత్రం. కడవరి వర్షం రాబోతుంది. హల్లెలూయా. ఏలియా కాలంలో చూసిన ఉజ్జీవాన్ని చూడబోతున్నాం. హల్లెలూయా. అగ్ని దిగబోతుంది. అపోస్తుల కాలంలో దిగిన అగ్ని మన తరములో మనం చూచుదుముగాక. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం.